Hello movie lovers, hi. ఈ ఛానల్ కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ హెడ్లైన్ చూస్తుంటే భలే ఆసక్తిగా ఉంది కదా. నిధి అగర్వాల్పై పవన్ కళ్యాణ్ ప్రశంసలు. ఈ సినిమా మొత్తాన్ని అని ఆపేసి అసలు కథేంటో తెలుసుకోవాలనే క్యూరియాసిటీని పెంచారు. పవర్ స్టార్ ఒక హీరోయిన్ గురించి అంత గొప్పగా మాట్లాడారంటే దాని వెనుక బలమైన కారణమే ఉంటుంది. ఆ కథ ఏంటో, ఆ ప్రశంస వెనుక ఉన్న ఎమోషన్ ఏంటో మనం ఈ వీడియోలో వివరిద్దాం. ఈరోజు హరిహర వీరమల్లు ప్రెస్ మీట్లో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు విన్నాక ఆయన వ్యక్తిత్వం ఏంటో మరోసారి అర్థమైంది. ఆయన కేవలం తన గురించే కాదు, తనతో పనిచేసిన వారి కష్టాన్ని కూడా గుర్తిస్తారని, గౌరవిస్తారని నిరూపించారు. దానికి నిలువెత్తు నిదర్శనమే హీరోయిన్ నిధి అగర్వాల్పై ఆయన కురిపించిన ప్రశంసల వర్షం. హరిహర వీరమల్లు సినిమా ఐదేళ్లుగా నిర్మాణంలో ఉంది. ఇప్పుడు రిలీజ్ దగ్గర పడింది. అయితే ప్రమోషన్ల భారం మొత్తం హీరోయిన్ నిధి అగర్వాల్ మీదే పడింది. పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా తన రాజకీయ బాధ్యతలతో బిజీగా ఉన్నాడు. దర్శకుడు క్రిష్, నిర్మాత ఎంఎం రత్నం చివరి సినిమా విషయం నిమిషం పనుల్లో సో బిజీగా ఉన్నాడు. సంగీత దర్శకుడు కీరవాణి గారు వ్యక్తిగత కారణాల వల్ల అందుబాటులో లేరు. మిగతా కీలక నటీనటులు కూడా వేరెవ్వరి కారణాలతో ప్రమోషన్లో రాలేకపోయారు. ఈ సమయంలో నిధి అగర్వాల్ ఒక్కరే సింగిల్ హ్యాండ్గా ఈ సినిమాను ప్రమోట్ చేస్తూ వరుసగా ఇంటర్వ్యూలు ఇస్తూ ముందుకు నడిపించారు. పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారంటే, ఈ విషయాన్ని గమనించిన పవన్ కళ్యాణ్ ప్రెస్ మీట్లో ఎంతో నిజాయితీగా, కొంచెం ఎమోషనల్గా మాట్లాడారు. ఆయన మాటల్లో చెప్పాలంటే నిధి అగర్వాల్ ఒక్కరే ఈ సినిమా ప్రమోషన్ని భారాన్ని తన భుజాలపై వేసుకొని ముందుకు తీసుకెళ్తున్నారు. ఆమె అంత కష్టపడుతుంటే చూసి నాకే సిగ్గేసింది. అయ్యో, సినిమా మొత్తాన్ని ఆమె ఒక్కదాని మీదే వదిలేసేమో అనిపించింది. అందుకే మా నిర్మాత ఎంఎం రత్నం గారి అండగా నిలబడే ఉద్దేశంతో నేను ఈ ప్రెస్ మీట్కు వచ్చాను. సో చూసారా ఆ హెడ్లైన్లోని సినిమా మొత్తాన్ని అనే వాక్యాన్ని అసలు అర్థం ఇది. సో సాధారణంగా పవన్ కళ్యాణ్ గారు దర్శకులు, టెక్నీషియన్ గురించి మాట్లాడినంత హీరోయిన్ల గురించి ప్రత్యేకంగా పొగడడం చాలా అరుదు. కానీ నిధి అగర్వాల్ డెడికేషన్ ఆయన గుర్తించిన తీరు, ఆమె కష్టాన్ని చూసి ఆయన మెచ్చుకున్నారు. ఈ యొక్క మాటతో నిధి అగర్వాల్ ఐదేళ్ల నిరీక్షణకు, ఆమె పడుతున్న కష్టానికి సరైన గుర్తింపు, గౌరవం దక్కినట్లయింది. పవన్ కళ్యాణ్ గారి స్టార్ నుండి వచ్చిన ఈ ప్రశంస ఆమె కెరీర్కు ఎంతగానో ఎదురుచూస్తుంది. మొత్తానికైతే ఫ్యాన్స్ రెడీ. ఈ నెల ఇరవై నాలుగున ప్రపంచవ్యాప్తంగా హరిహర వీరమల్లు రిలీజ్ అవబోతుంది. డెఫినెట్గా ఇది వేరే వేరే లెవెల్ సినిమా, తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది. మొత్తం మీద ఇది కేవలం ఒక పొగడ్తే కాదు, ఒక సహనానికి, ఒక డెడికేషన్ కష్టం. సో తప్పకుండా అందరికీ నచ్చుతుంది. జై హింద్.